హలో మ్యామ్ అందరికీ. సో మొన్న నేను ఒకటి యోమిక బర్త్డే రోజు బ్లాక్ శారీ కట్టుకున్నానండి. చాలా మంది అడిగారు ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని చెప్పి. సో అది నేను ఎప్పుడో తీసుకున్నానండి. చాలా మంది అడుగుతున్నారు కదా అని చెప్పి ఒక ఫ్లోరల్ ప్రింట్లో మనకి ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. ఇది అసలు పోదనమాట, శారీ లోపలే ఉంటుంది మనకి. సో ఒక 60 గ్రామ్స్ అండి. ఎంత మెత్తగా ఉందంటే ఫుల్ లైట్ వెయిట్ అండి. ఎవరైనా ఆఫీస్ వేర్కి, మంచిగా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. Just only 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 799 free shipping అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మంచి వర్క్ వచ్చేసిందండి. ఇక్కడ మీకు నేను షేర్ చేస్తున్నాను చూడండి. ఒకటి వైట్, ఒకటి బ్లాక్. నేను వేసుకున్న దానికి ఏం బ్లౌజ్ వచ్చిందో చూడండి, మెరూన్ కలర్. సో కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేయండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ క్వాలిటీ, ఎంత మెత్తగా ఉందంటే చాలా చాలా బాగుందండి అసలు.
హలో అండి, హాయ్. సో ఇప్పుడున్న జనరేషన్లో స్పేస్ సిల్క్ అనగానే అసలు మామూలుగా లేదండి. అసలు ఎట్లా ఉందంటే ఫుల్ డిమాండ్ ఉందన్నమాట. ఫస్ట్ నేను కలర్స్ చూపిస్తాను. ఈ స్పేస్ సిల్క్ కూడా నా చేతికి రాగానే చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ లో వచ్చాయి. కింద మనకి ఈ విధంగా డబల్ లేస్ అయితే ఉంటుందండి, చాలా బాగుంది లేస్ కూడా. సో ఫస్ట్ నేను కలర్స్ చూపిస్తున్నా, తర్వాత ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు అసలు బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అదంతా కూడా షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి వైట్ కలర్, క్రీమ్ వైట్ అంటారు కదా అది. సో ఇది వచ్చేసి బేబీ పింక్. సో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. బ్లౌజ్ మీకు లోపల వచ్చేసి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుందన్నమాట. సో దీనికి మనకి పింక్ వచ్చేసింది. సో నేను ఒకసారి బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను మీకు. సో మీ కింద ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలరే వస్తుంది బ్లౌజ్ కలర్ అయితే. సో బ్లౌజ్ ఒకసారి షేర్ చేసేస్తాను మీకు, చాలా చాలా బాగుంది. సో నేను జస్ట్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. సో ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా మీకు ఈ విధంగా కద్దానా వర్క్ వచ్చింది చూడండి బ్లౌజ్ మీద, మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఇదిగోండి, చాలా పెద్ద బ్లౌజ్, చీర జారిపోతుందండి, ఎంత మెత్తగా ఉందో అసలు. సో ఇదిగోండి బ్లౌజ్ మీద ఈ విధంగా కద్దానా వర్క్ వచ్చేసింది అక్కడక్కడ అక్కడక్కడ మొత్తం అంతా కూడాను. సో చూడండి బ్లౌజ్ అంతా పెద్ద ఒక 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫ్లోరల్ ప్రింట్ కాబట్టి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కింద ఇట్లాగా లేస్ అయితే వచ్చేసింది. ఇదిగోండి కింద ఇట్లా లేస్ వచ్చేసింది, చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చేసింది అనమాట. చీర మొత్తం కూడా అసలు బరువు లేదు, అసలు కొంచెం కూడా బరువు లేదండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. చూసారా అట్నుంచి ఇటు కనిపించేస్తున్నాను, అంటే స్పేస్ సిల్క్ ఇలానే ఉంటది అనుకుంటా. నాకు కూడా పెద్దగా తెలియదు కదండి, ఫస్ట్ టైం అనమాట తీసుకొచ్చింది. చాలా బాగుంది.
శారీ వేసుకుంటే కూడా చాలా బాగా అందంగా ఉందన్నమాట. శారీ కూడాను మంచిగా ఎలిగెంట్గా అందంగా చాలా బాగా అనిపించిందండి. సో ఇదిగోండి, మీరు కూడా కట్టుకుని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా బాగుందండి. అంటే నేను ఇంతకు ముందు ఏదో అనుకున్నా ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి. సో వన్స్ ఒకసారి మీద వేసుకుంటే ఎంత బాగుందంటే, ఎంత లైట్ వెయిట్ అంటే అసలు చాలా చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. చాలా బాగుందండి. మీకు ఇంకా ఇక్కడ ఒక డబల్ బాగా పెద్ద లేస్ వచ్చింది కాబట్టి ఇంకా చాలా బాగుందండి. నాకు ఎంత బాగా నచ్చిందో శారీ అయితే. అన్ని కలర్స్ బాగున్నాయి, ఒకటి అట్లా ఒకటి ఇట్లా అని కాదు, అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. సో మళ్ళీ ఒకసారి బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ప్రతి దానికి ఇట్లానే వచ్చేసిందండి బ్లౌజ్. మీకు ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది, కింద ఈ విధంగా లేస్ వస్తుంది. సో మళ్ళీ ఇంకోసారి కలర్ షేర్ చేస్తాను చూడండి. సో అబ్బో, ఇవి ఒకసారి ఓపెన్ చేసి మడత పెట్టడం కూడా చాలా చాలా కష్టంగా ఉందండి బాబోయ్. అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. సో మీరు చూడండి, దీనికి ఎల్లో కాంబినేషన్ వచ్చింది, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. సో దీనికి వచ్చేసి వైన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వైట్ కలర్ చాలా బాగుందండి. మెత్తగా అసలు స్పేస్ సిల్క్ అన్నా అనిపించింది అనమాట, అంత మెత్తగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు వచ్చేసి ఇదిగోండి, ఇది ఏం కలర్, లక్స్ గ్రీన్ సంథింగ్ అలా అంటారు కదా, అది ఆ కలర్ అండి. ఇంకొకటి కింద పడింది, జారిపోతుంది అనమాట. అసలు మామూలుగా జారట్లేదండి, అట్లా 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 జారి కింద పడుతున్నాయి అన్నీ కూడాను. సో ఇదొకటి, ఇది ఏం కలర్ అంటే అర్థం కావట్లేదు, సిల్వర్ కలర్ అని నేనైతే అంటానండి. మీకు బ్లౌజ్ అయితే సేమ్ ఇట్లానే, ఇది ఇట్లా ఉంది కదా, సో ఇట్లానే ఉంటుంది. షైనింగ్ చూసారా ఎంత బాగున్నాయో. సో చాలా మంది అడుగుతున్నారు స్పేస్ సిల్క్ తీసుకురండి తీసుకురండి అని చెప్పి. సో ఫైనల్లీ అయితే స్పేస్ సిల్క్ అయితే తీసుకొచ్చేసానండి. మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ కొంచెం నేను ఓపెన్ చేయట్లేదండి, ఇవి మడతలు వేయడం చాలా కష్టంగా ఉంది. సో అందుకే ఓపెన్ చేయట్లేదు. నాకు అన్నిటికంటే వైట్ బాగా నచ్చింది అనిపిస్తుందండి, చాలా బాగుంది. అంటే ఎలా ఉన్నాయంటే రిచ్ లుక్ వచ్చింది, అసలు మామూలు కాదు, రిచ్ లుక్ వచ్చేసిందండి చీర కట్టుకున్న వెంటనే. రిచ్ లుక్ చూసారా ఎంత మంచి రిచ్ లుక్ వచ్చేసిందో చూసారా, చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. నేను ఓపెన్ చేసిందే కాకుండా మిగిలినవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, దీనికి ఎల్లో చెప్పాను కదా ఎల్లో వస్తుంది అని చెప్పి. అస్సలు ఇవి మనం ఓపెన్ చేస్తే మడతలు వేయలేమండి బాబోయ్, ఎంత ఇదిగా ఉన్నాయంటే జారిపోతున్నాయి ముందు, కష్టంగా ఉందండి. మీకు అపీరెన్స్ కూడా బాగుండదు అనమాట నేను పంపించేటప్పుడు. అందుకే నేను పెద్దగా మడతలు ఉప్పతీనండి, ఎందుకంటే వాళ్ళు శారీ రిసీవ్ చేసుకున్నప్పుడు బాగుండాలన్నమాట.
వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ, చీర చాలా బాగుంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, క్వాలిటీ బాగుంది, సో అట్లాగా అనుకోవాలి కానీ ఇంకా వేరే విధంగా అనుకోకూడదు. శారీ నిజంగా చాలా బాగుందండి. ఏదో అనుకున్నాను కానీ సుమి సూపర్ అంటే సూపర్ ఉందండి. అందులో ఈ మీకు ప్లెయిన్ వచ్చినట్లయితే ఎంత అందం వచ్చేది కాదు. సో దీనికి ఈ విధంగా లేస్ రావడం వల్ల చాలా అందంగా ఉందండి శారీ మాత్రం. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. అసలు లైట్ వెయిట్, బరువు లేదు, ఎంతసేపు అయినా వేర్ చేసుకుని ఉండొచ్చు అనమాట. నేనైతే ఒక చీర జాతీయం చేసేస్తాను. ఈ చీరలన్నింటిలో ఒక చీర మాత్రం పక్కా జాతీయం చేసేస్తానండి. ఈ చీరలో కూడా ఒక చీర జాతీయం అయితే చేసేస్తాను. అంత బాగుందండి శారీస్ అయితే. క్వాలిటీ కానీ శారీస్ కానీ చాలా చాలా బాగున్నాయి. మెయిన్ ఈ శారీకి లేస్ రావడం వల్ల చాలా అందం వచ్చేసింది. చూసారా మీద వేసుకుంటే ఎట్లా ఉందో శారీ అయితే, ఒక మంచి రిచ్ లుక్ వచ్చేసింది కదా శారీ. నాకు కూడా అలానే అనిపిస్తుంది. సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా అనిపిస్తుంది. నేను ఈ శారీస్ తీసుకొచ్చి అమ్ముతున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఎంత మంది అడుగుతున్నారంటే మాకు స్పేస్ సిల్క్ తీసుకురండి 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 అని చెప్పి బోల్డ్ మంది అయితే అడుగుతున్నారండి. సో మీకోసం ఇప్పటికైతే నాకు కుదిరింది అనమాట తీసుకొని రావడానికి. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి బయట మీకైతే షాపులోకి అట్లా వెళ్తే 2500 అట్లా ఉంటుందండి. సో మన దగ్గర వచ్చేసి just only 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 1799 free shipping అండి. కావాల్సిన వాళ్ళు నాకైతే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఈ కలర్ కానీ డిజైన్స్ కానీ అసలు ఇంకా నేను ఇంకా మాటల్లో చెప్పలేను అనమాట, అంత బాగా అనిపిస్తున్నాయి నాకైతే. ఈ బ్లౌజ్ మీద కూడా బాగా సెట్ అయినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా. సో నెక్స్ట్ ఇక్కడ నేను వేర్ చేసిన శారీ కూడా షేర్ చేస్తాను. నేను వేర్ చేసిన sari ready to wear sari అండి, చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ నిండా కద్దాన వర్క్ వచ్చేస్తుంది. సో ఈ బ్లౌజ్కి వచ్చినట్లు మనకి ఈ బ్లౌజ్కి ఏంటంటే అక్కడక్కడ వచ్చింది అనమాట. ఈ శారీకి ఏంటంటే ఇది మొత్తం వచ్చేసింది కద్దాన వర్క్. సో ఇదిగోండి ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా వచ్చేసిందండి కద్దాన వర్క్. మీకు ఇక్కడ కొంచెం దగ్గర నుంచి షేర్ చేస్తాను. సో ఇక్కడ చూసారా ఇట్లా వచ్చేసింది. మీకు నైట్ టైం వేసుకున్నా కానీ బాగా మెరుస్తూ ఉంటుందండి శారీ అయితే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మైసూర్ సిల్క్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంటుంది. ఒరిజినల్ మైసూర్ సిల్క్ ప్రైస్ వచ్చేసి మనకి ఒక నార్మల్ శారీనే 2500 అనమాట. సో దీనికి మనకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, శారీ వచ్చేస్తుంది. మీకు దీని ప్రైస్ వచ్చేసి 2500. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఇప్పుడు షేర్ చేస్తాను, మీరు చూడండి. చాలా రోజుల తర్వాత అంటే నాకు తెలిసి ఫస్ట్ టైం ఇలాంటి శారీస్ ఇక్కడైతే తీసుకురావడం మన ఛానల్లో. సూపర్ సూపర్, ఎంత కంఫర్టబుల్ అంటే ఇంకా రెడీ టు వేర్ అనమాట. మీరు ఎక్కడికైనా వేసుకుని వెళ్ళిపోవచ్చు. మీకు స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా బుట్ట చేతులు వస్తాయన్నమాట ఇక్కడ. సో మీకు బ్లౌజ్ నిండా ఇట్లా హెవీ వర్క్ ఉంటుందండి. ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగుందండి శారీ. సూపర్ సూపర్ శారీ అండి. ఎంత మెత్తగా ఉందంటే శారీ అంతా మీకు ఈ విధంగా లేస్ వచ్చేస్తుందండి.
చిన్న కట్ వర్క్ లేస్ అయితే వచ్చేస్తుంది. శారీ మనకి ఇది మైసూర్ సిల్క్ అండి. చాలా బాగుంటుంది. మీరు తీసుకోవాలా.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి లావెండర్, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి పింక్ టైప్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫ్రీ సైజ్ వస్తుంది బ్లౌజ్, ఎవరికైనా పడుతుందండి. నాకు చాలా లూజ్ అయిందనమాట. మిషన్ దగ్గర స్టిచ్చింగ్ వేయించుకోవాలి. నేను స్టిచ్చింగ్ వేయించుకునే టైం లేక పక్కన పిన్నీసులు పెట్టేసి ఉంచానండి. నచ్చితే కొను.